ఒంటరిగా ఉన్న ఇళ్లను టార్గెట్ చేసి చోరీలకు పాల్పడుతున్న ఆరు మంది నిందితులు అరెస్ట్. ఒంటరిగా ఉన్న ఇళ్లను టార్గెట్ చేసి చోరీలకు పాల్పడుతున్న ఎనిమిది మంది నిందితుల్లో ఆరు మందిని బుధవారం అరెస్టు చేసి కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించినట్లు గురువారం మధ్యాహ్నం రెండు గంటలకు అన్నమయ్య జిల్లా పీలేరు అర్బన్ పోలీస్ స్టేషన్లో విలేకరుల సమావేశంలో పీలేరు అర్బన్ సీఐ యుగంధర్ తెలిపారు. ఆయన తెలిపిన వివరాల మేరకు పీలేరు మండలం పీలేరు పట్టణంలోని మదనపల్లి మార్గంలో గల గత నెల ఇరవై మూడున రాత్రి ఇంట్లో ఒంటరిగా ఉండే జహరాబీ అనే వృద్ధురాలిని దాడి చేసి గాయపరిచి ఆమె వద్ద నుంచి ఉన్న బంగారు నగలను దోచుకెళ్లారు. అదే రోజు రాత్రి ఒంటిల్లు గ్రామంలో గిరిబాబు నాయుడు అనే టీడీపీ కార్యకర్త ఇంట్లోకి చొరబడి తుపాకులు, కత్తులతో దాడి చేసి పారిపోయి కర్ణాటక రాష్ట్రంలోని గౌనిపల్లి, విజయపురి, నందగుడి తదితర ప్రాంతాల్లో కూడా ఇలానే నేరాలకు ఎనిమిది మంది దొంగలు కలిసి చేశారు. ఈ నేరాలకు పాల్పడిన నిందితుల గురించి అందిన సమాచారం మేరకు రాయచోటి ఎస్పీ రామచంద్రరావు ఆదేశాల మేరకు ఎస్ఐ బాలకృష్ణతో పాటు పోలీస్ సిబ్బందితో కలిసి సిఐ యుగంధర్ పీలేరు మండలం పీలేరు పట్టణంలోని మదనపల్లి తిరుపతి జాతీయ రహదారి ప్రక్కన గల ప్రభుత్వ డిగ్రీ కళాశాల నందు వెనక వైపున ఉన్న ఆరు మందిని అరెస్టు చేసి వారి వద్ద నుంచి తొంభై ఐదు వేల రూపాయల విలువ చేసే సుమారు పంతొమ్మిది గ్రాముల బంగారు నగలు, మూడు ద్విచక్ర వాహనాలు, ఐదు సెల్ ఫోన్లు, ఆరు మటన్ కొట్టే కత్తులను సీజ్ చేసి అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు తెలిపారు. ఇదిలా ఉండగా ఈ కేసుల్లో మొదటి ముద్దాయిలుగా ఉన్న సాగర్, అతని బావమరిది శ్యామ్ అనువారు మరియు పాత గుంతకల్లోని దొనముక్కలకు చెందిన షేక్ అబ్దుల్ రహమాన్, సయ్యద్ మహమ్మద్ హుసేన్, సయ్యద్ సలీం, షేక్ మస్తాన్, సయ్యద్ రఫీ, సయ్యద్ హుసేన్ బాషా అను వారితో కలిసి నేరాలకు పాల్పడేవారు. వీరిలో శ్యామ్, సాగర్ అను ప్రధాన నిందితులు. వారు వాటాల గురించి ఈ నెల తొమ్మిదో తేదీన పాణ్యం సమీపంలో ఘర్షణ పడి సాగర్ తన పిస్టల్తో శ్యామ్ను కాల్చి చంపడంతో సాగర్ జైలుకు వెళ్లినట్లు తెలిపారు. వీరిని అరెస్టు చేయడంలో పాల్గొన్న సిఐ యుగంధర్ మరియు ఎస్ఐ బాలకృష్ణ మరియు పోలీసు సిబ్బందిని రాయచోటి డీఎస్పీ రామచంద్రరావు అభినందించారు. ఈ సందర్భంగా సిఐ యుగంధర్ మాట్లాడుతూ ఒంటరిగా నివాసం ఉంటున్న ఇళ్లలోని వారు తమ ఇంటికి సీసీ కెమెరాలను అమర్చుకుని వారు ఇళ్లలో ఉన్నప్పుడు ఎవరైనా అపరిచిత వ్యక్తులు తలుపులు తట్టి తెరవమని పిలిపించినప్పుడు కిటికీలో నుండి గమనించి తలుపులు తెరవాలని, ఎవరైనా అనుమానాస్పదంగా మోటార్ సైకిల్ నందు ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటే వారిని గమనించి పోలీసు వారికి తెలియజేయాలని సిఐ యుగంధర్ తెలిపారు.